జీవనాధారమైన వస్తువులు, పిల్లల స్కూల్ బుక్స్, అలాగే ఇంట్లోని ఆహార వస్తువులు అన్ని పూర్తిగా పాడైపోయాయి అంటున్నారు. మరి హన్మకొండ అమరావతి నగర్లో ఎలాంటి దయనీయ పరిస్థితులు ఉన్నాయో మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఓరుగల్లును ముంచెత్తిన వరదలు వందలాది మంది జీవితాలను చిన్నాభిన్నం చేశాయి. కట్టు బట్టలతో బయటికి వెళ్ళిన వారు ఇప్పుడిప్పుడే తిరిగి ఇళ్లలోకి చేరుకుంటున్నారు. కానీ ఇళ్ళలోకి చేరుకునేసరికి గూడు చెదిరింది. చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇక్కడ కనిపిస్తుంది ఇది అమరావతి నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఒక ఆటో ఎగువన వచ్చినటువంటి ఊర చెరువు వరద ఒక్కసారిగా పోటెత్తడం, దిగువన ఈ విధంగా ఆటోలు, కార్లు, వాహనాలు పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి. ప్రతి ఇంట్లో ఈ విధంగా పార్కింగ్ చేసి ఉన్నటువంటి ఆ కార్లు కూడా పూర్తిగా తడిసి ముద్దయిపోయాయి. ఇది ఒక ఆటో. ఇక మనం ముందుకు వెళ్ళి చూపిస్తాను ఎటువంటి పరిస్థితి ఉందో. ఏ ఇంట్లో అంటే ఒక మామూలుగా ఏ ఇంటి తలుపు తట్టినా ఇదే పరిస్థితి, మొత్తం తడిసి ముద్దయిపోయాయి. ఇళ్ళలో ఉన్న గృహోపకరణాలు, కార్లు, ద్విచక్ర వాహనాలు అయితే పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి. కింద కార్లు కావచ్చు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, అన్నీ కొట్టుకుపోయి మొత్తం బురదమయమైపోయాయి. వరద తగ్గింది కానీ ఆ బురద మాత్రం ఇంకా బురద నుంచి మాత్రం కోలుకోలేకపోతున్నారు. మొత్తం కార్లన్నీ కూడా తడిసి ముద్దయిపోయాయి. గృహోపకరణాలు మళ్ళీ సర్దుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఊహించిన నష్టం మిగిల్చింది. సో వరంగల్ నగరంలో ఈ వరదల వల్ల ఇద్దరు మృతి చెందారు. మిగిలిన ప్రాంతాల్లో ఊహించని విధంగా నష్టం అయితే సంభవించింది. ఆస్తి నష్టం మాత్రం ఊహించని విధంగా నష్టం సంభవించింది. కార్లు కావచ్చు, ఇళ్ళలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కావచ్చు, అన్నీ కూడా తడిసి ముద్దయిపోయాయి. టీవీలు కొట్టుకుపోయాయి. ఎటు చూసినా ఒక విషాద వాతావరణం కనిపిస్తుంది ఈ కాలనీలో. ఇక్కడ నిన్న ఉన్నటువంటి సిచ్యువేషన్, నిన్న అసలు ఈ గోడల లెవెల్లో వరద పోటెత్తింది. ఒక విజువల్స్లో చూడొచ్చు, ఒక కారు కొట్టుకొస్తున్న విజువల్స్. ఆ ఎగువ నుండి కొట్టుకొచ్చినటువంటి కారు ఇక్కడ కనిపిస్తుంది. అదే ఇది ఈ బొలేరో వాహనం, ఎగువ నుంచి నిన్న వరదల్లో కొట్టుకొచ్చినటువంటి బొలేరో వాహనం ఇది. ఇక్కడ దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ మేర కొట్టుకొచ్చి ఇక్కడ తట్టింది. ఇక్కడ ఈ బైక్ కూడా వరదలో కొట్టుకొచ్చినటువంటి బైకే. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు, ఈ బైక్ ఎగువ నుంచి వచ్చినటువంటి వరద నేపథ్యంలో కొట్టుకొని వచ్చింది. ఈ బైక్ మీదనే ఎక్కడి నుంచి కొట్టుకొచ్చింది ఇది?
నాదేనండి ఇది బండి. మా వైట్ బిల్డింగ్ నుండి కొట్టుకొని వచ్చింది. రెండు బండ్లు పోయినాయి, బయట పెట్టిన బండ్లు రెండు పోయినాయి.
సో ఇది ఒకటనే కాదు, ఈ విధంగా కొన్ని పదుల సంఖ్యలో బండ్లు. ఈ కారు కూడా ఎగువ నుంచి కొట్టుకొచ్చినటువంటి కారు, ఇటువైపు కనిపిస్తున్నటువంటి కారు కూడా ఆ పైనుంచి వరద ఎఫెక్ట్తో అక్కడ పైన పార్కింగ్ చేస్తే పైనుంచి కొట్టుకొచ్చినటువంటి కారు ఇది కొట్టుకొచ్చి ఇక్కడ స్తంభం సపోర్ట్ ఉండడంతో ఈ స్తంభానికి తట్టుకొని ఆగిపోయింది. ఈ లెవెల్ వరద వచ్చేసింది. ఈ లెవెల్ వరద రావడంతో ఎగువ నుంచి ఈ బొలెరో వాహనం కూడా కొట్టుకొచ్చి ఇక్కడ తట్టుకొని ఆగిపోయింది. బహుశా ఇది నాకు తెలిసి డిపార్ట్మెంట్ వెహికల్ ఉన్నట్టున్నది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెహికల్ లాగానే ఉంది. ఎవరిని పలకరించిన వాళ్ళైతే ఆవేదన చెందుతారు. అమ్మ, మీరు ఆ టైంలో ఉన్నారా? ఫ్లడ్ వచ్చినప్పుడు ఎట్లా ఉండే?
ఎటు పోయినామండి, ఇంట్లోనే ఉన్నాము. ఎవరు వచ్చినా లేరు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock వెళ్ళి నైట్ మళ్ళీ 1 o'clock వరకు మంచినీళ్ళు లేవు, తిండి లేదు, ఏమీ లేదు. ఏ కార్పొరేటర్ దిక్కులేడు, ఎమ్మెల్యే దిక్కులేరు, ఏ ఆఫీసర్ దిక్కులేరు. మా సావు మేము చచ్చినాం. ఇంకా పొద్దున అడుగుతూ అంటున్నారు కదా, మేము ఇన్ని నీళ్ళలో వచ్చి సావాలా అంటారు. ఇన్ని వేల మంది వస్తే ఏం లేదు, కానీ వాళ్ళకి మాత్రం అపాయం కాకుండా ఉండాలి.
అంటే ఏమైందమ్మా ఇంట్లో ఏమేమి?
మొత్తము ఇల్లు మొత్తము కింది ఫ్లోర్ మొత్తం పోయింది. ఒక్కొక్క ఇంటికి 10 లక్షలు నష్టం అండి.
వాషింగ్ మిషన్ కొట్టుకొచ్చింది. వాషింగ్ మిషన్ పీస్ పీస్ అయిపోయిందంటే ఆ వరద ఎంత ఎఫెక్టివ్గా వచ్చిందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎగువ నుంచి కొట్టుకొస్తున్నటువంటి కారు ఇది కొట్టుకొచ్చి ఇక్కడ ఈ స్తంభానికి చిక్కుకొని తట్టుకుపోయింది. ఇక్కడ ఈ ఓపెన్ చేసే ప్రయత్నాలు చేద్దాం. మొత్తం లోపల కూడా బురదమయంగా మారిపోయింది. మొత్తం ఒండ్రు మట్టి పట్టేసి పోలీస్కు సంబంధించినటువంటి వాహనం అది. ఎక్కువగా ఈ ఏరియాలో పోలీస్ ఫ్యామిలీస్ నివసిస్తుంటే అటువంటి ఫ్యామిలీస్కు సంబంధించినటువంటి వాహనాలు, ఒక పోలీసుకు సంబంధించినటువంటి వాహనం. ఆ కార్ కింద ఒక బైక్ కూడా ఉంది. నేను విజువల్స్లో చూపిస్తాను, ఒకసారి ఇటండి. ఆ కార్ కింద ఒక కారు, ఆ ఫస్ట్ కింద ఒక బైక్ ఉంది చూడండి. ఆ బైక్ కింద కార్ తట్టుకొని ఆగిపోయింది. ఈ విధంగా ఒకటి రెండు అని కాదు, ఎక్కడ చూసినా ఇదే విధమైనటువంటి ఒక విషాద వాతావరణం ఉంది. వరదలు వరంగల్ నగరానికి ఊహించని విషాదాన్ని మిగిల్చాయి. గూడు చెదిరిన వారంతా ఇప్పుడిప్పుడే ఆ ఇళ్ళలోకి చేరుకొని చెదిరిపోయిన జీవితాలను మళ్ళీ చక్కదిద్దుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.